రేపే mangalavaram. Repu mangalavaram రోజున ratri padukune mundu కేవలం ఇది ఒక్కటి మీ దిండు kindha pettukoni padukondi. ఇక మీ దశ అనేది తిరుగుతుంది. tellavare sariki మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, కోరుకున్నది మీ దగ్గరికి వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే రేపు mangalavaram లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అలానే రేపు మంగళవారంతో పాటు astami కూడా. రేపు astami mangalavaram. mangalavaram రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనపై ఉంటే ఇక ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. ప్రతి మనిషి జీవితంలో ఆనందంగా వారు కోరుకున్న విధంగా వారికి అనుకూలంగా జీవించాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండి తీరాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉన్నప్పుడు మనం కోరుకున్నది మన దగ్గరికి వస్తుంది. డబ్బు అనేది చేతి నిండా ఉంటుంది. అవసరాలకి అత్యవసరాలకి ఇంకొకరిని చేతి చే చేతి చాపి అడగకుండా ఉంటుంది. అలా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది పొందిన వారికి తమ దాంపత్య జీవితంలో కానీ తమ కుటుంబంలో కానీ ఎలాంటి కష్టం ఉండే అనేది ఉండదు. అంతేకాదు, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. జీవితంలో డబ్బుపరమైనటువంటి సమస్యలు, కష్టాలు ఏవీ ఉండవు. మనిషి జీవితంలో ఎదుగుదల ఆపేది దుష్టశక్తుల ప్రభావం, గ్రహాల యొక్క చెడు ప్రభావం, గ్రహాల దోషాలు లేదా ఇరుగు పొరుగు వారి చెడు కళ్ళు. ఇవి మనిషి జీవితంలో ఎదుగుదల లేకుండా చేస్తూ ఉంటాయి. మనిషి జీవితంలో ఎదగకుండా ఆపేస్తూ ఉంటాయి. కాబట్టి వీటి నుండి మనం బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా రేపు రాత్రి padukune mundu మీ దిండు kindha idi ఒక్కటి pettukoni పడుకుంటే చాలు. ఇక రాత్రి సమయంలోనే మనకు నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. రాత్రి సమయంలో మనం కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటాము. అసలు మనకు శాస్త్రపరంగా రాత్రి padukune mundu ముఖము, కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కొని పడుకోవాలి. అలాంటప్పుడు ఎలాంటి జబ్బులు రావు. నెగటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ ఉండదు. కానీ తెలియక చాలామంది అలానే పడుకుంటూ ఉంటారు. అప్పుడు వారికి నెగటివిటీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. వారి జీవితంలో కూడా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మరి వాటి నుండి బయటపడాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే రేపు రాత్రి padukune mundu తప్పకుండా తల కింద ఇది పెట్టుకుని పడుకోవాలి. అయితే మన జీవితంలో మార్పు రావాలి అన్నా, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, కోరిన కోరికలు తీరాలి అన్నా తప్పకుండా ఇంట్లో నుండి దరిద్రదేవి అంటే జ్యేష్ఠాదేవి లేదా నెగటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోవాలి. అలా జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి అంటే మనం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. mangalavaram అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. mangalavaram లక్ష్మీదేవికి ఇష్టం. అంతేకాదు, మంగళవారాన్ని మంగళకరమైనటువంటి రోజు అని కూడా పిలుస్తూ ఉంటారు.
మంగళకరం అనేది ప్రతి ఒక్కరికి ఇష్టం. అంతేకాదు, mangalavaram రోజు మంగళ గౌరీ వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం. mangalavaram రోజు అమ్మవారిని ఎర్రని గులాబీలు కానీ ఎర్రని గన్నేరు పూలతో కానీ పూజిస్తే అమ్మవారి యొక్క కటాక్షం తప్పకుండా మనపై ఉంటుంది. mangalavaram రోజు లక్ష్మీదేవినే కాదు, గణపతిని కూడా పూజించాలి. అలా లక్ష్మీ గణపతులను mangalavaram రోజు పూజించటం వల్ల ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, దరిద్రం అనేది తొలగిపోతుంది. కాబట్టి mangalavaram రోజు అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అలానే తెలిసి కానీ తెలియక కానీ mangalavaram రోజు అప్పులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు. ఒకవేళ అప్పులు ఎక్కువగా ఉన్నవారు, ఆర్థిక సమస్యతో బాధపడేవారు, అప్పుల సమస్యలు తీరట్లేదు అని బాధపడేవారు mangalavaram రోజున ఎరుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలానే ఎర్రని వస్తువులను ఎక్కువగా వాడకూడదు, ఇతరులకి ఇవ్వకూడదు. ఇలా mangalavaram రోజు ఎరుపు రంగు వస్తువులకి, వస్త్రాలకి దూరంగా ఉండాలి. అలానే శని దోషాలు ఎక్కువగా పట్టి పీడిస్తున్నా, లేదా చేసే ఏ పనిలో అయినా విజయం కలగకపోయినా, లేదా అన్ని పనుల్లో ఆటంకాలతో పాటు డబ్బు అనేది నష్టం జరుగుతున్నా, ఆర్థికంగా మెల్లిమెల్లిగా క్షీణించిపోతూ ఉన్నా, అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తున్నా, మన చుట్టూ రకరకాల సమస్యలు ఉన్నా సరే mangalavaram రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించి స్వామివారి పాదాల దగ్గర పుష్పాలను సమర్పించాలి. అవి కూడా జిల్లేడు పుష్పాలను స్వామివారి పాదాలకి సమర్పించాలి. అలా సమర్పించినప్పుడే కోరికలు అనేవి నెరవేరుతాయి. అంతే తప్ప ఆ పువ్వులను పైనకు విసరడం, స్వామివారి పైన విసరటం, పెట్టడం వంటివి చేస్తే మన కోరిక అనేది తీరదు. కాబట్టి ఎప్పుడైనా పాదాల దగ్గర పుష్పాన్ని ఉంచాలి. ఇక అదేవిధంగా ఇలానే తొమ్మిది మంగళవారాలు, ఐదు మంగళవారాలు మీరు క్రమం తప్పకుండా తమలపాకులను సమర్పించి, అదేవిధంగా జిల్లేడు పూలను సమర్పించి గండదీపంలో నువ్వుల నూనెను పోస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. శని దోషాలు, శని బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, mangalavaram రోజున గణపతిని, లక్ష్మీదేవిని, ఆంజనేయ స్వామిని, పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే గనక కోరిన కోరికలు నెరవేరటమే కాదు, కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహం అనేది లభించి జీవితంలో దుష్టశక్తుల ప్రభావం అనేది ఉండదు. మనం జీవితంలో ఉన్నత స్థాయికి కూడా ఎదగగలుగుతాము. అదేవిధంగా మరి రేపు mangalavaram రోజు ఇంట్లోకి మర్చిపోయి కూడా నూనెను తెచ్చుకోకూడదు. అలానే గోర్లను కట్ చేసుకోకూడదు. అంతేకాదు, mangalavaram రోజున గోర్లను కట్ చేసుకోవటం కానీ లేదా ఇంట్లోకి నూనెను తెచ్చుకోవటం కానీ చేస్తే శనీశ్వరుడు మిమ్మల్ని పట్టి పీడిస్తారు, అష్ట కష్టాల పాలు చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మరి రేపు మంగళవారం రోజు అష్టమి, అలానే రాత్రి పడుకునే ముందు ఏ ఒక్కటి మన యొక్క దిండు కింద పెట్టుకుని పడుకుంటే కష్టాలన్నీ తొలగిపోయి ఉదయం వరకు మన నెగిటివ్ మొత్తం తొలగిపోయి కష్టాలు పోయి కోరుకున్నంత డబ్బు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపాదించడానికి మార్గాలు కనిపించటమే అసలైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. మనం సంపాదించడానికి మార్గాలు అనేవి కనిపిస్తే మన దరిద్రం తొలగిపోయినట్లే. అంతేకాదు మన దశ తిరిగినట్లే, ఐశ్వర్యం మన వెంటే ఉంటుంది, అదృష్టం మనల్ని వరిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే ఉదయం వరకు అంటే తెల్లవారేసరికే మన యొక్క నెగటివ్ ఎనర్జీ, మనకు డబ్బు రాకుండా ఏ చెడు శక్తి ఆపుతుందో, ఏ గ్రహ దోషాలు, ఏ జాతక దోషాలు మనకి అష్టకష్టాలను పెడుతున్నాయో, ఏ ఏ పనిలో కూడా విజయం కలగకుండా ఏ దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉదయం వరకు ఒక పాజిటివ్నెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతాము. మనం చేసే ప్రతి పనిలో దైవశక్తి తోడుంటుంది. దుష్టశక్తులు వెళ్ళిపోగానే దైవశక్తులు వస్తాయి. కాబట్టి మరి మనం రేపు మంగళవారం అష్టమి రోజున రాత్రి పడుకునే ముందు ఏది తలకిందు పెట్టుకోవాలి అంటే బాగా పండిన ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఆ నిమ్మకాయ అలానే గుప్పెడు రాళ్ల ఉప్పు, తొమ్మిది లవంగాలను ఒక కవర్లో వేసి ఆ కవర్కి చిన్న ముడిలా వేసి ఆ కవర్ని మీ యొక్క దిండు కింద పెట్టుకుని నిద్రించండి. ఇలా ఉప్పు, నిమ్మకాయ, లవంగాలు అనేవి మన చుట్టూ ఉండే చెడు శక్తిని, మనకు రోజంతా కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాము. ఇలా ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కష్టపడి పనిచేసి ఇంట్లోకి వస్తూ ఉంటాము. ఆ సమయంలోనే, ఆ క్రమంలోనే ఎన్నో దుష్టశక్తులు, ఎన్నో చెడు గాలులు, ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది మనల్ని ఆవహించి ఉంటుంది. ముఖ్యంగా నరుల దృష్టి. ఈ నర నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరుల దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక ఈ నిమ్మకాయ అనేది చెడును మొత్తం లాగేసుకుంటుంది. దొడ్డుప్పు కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు లవంగాలు మన యొక్క ఆర్థిక సమస్యలను, కష్టాలను, మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. కాబట్టి వీటిని పడుకునే ముందు తలకిందు తల కింద పెట్టుకొని పడుకోవాలి. ఇక అదేవిధంగా మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక వాటిని తీయాలి. తీసేసి ఆ యొక్క మూట మూటను అదే విధంగా తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి, లేదా పారే నీటిలో లేదా డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. ఇలా చేస్తే మనకు పట్టిన దరిద్రం అనేది క్షణాలలో తొలగిపోతుంది. ఐశ్వర్యం అనేది మనల్ని వరిస్తుంది. ఇక మనకు తెల్లవారేసరికి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులం అవగలుగుతాము. కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. ఏ పనిలో ఆటంకాలు ఉన్నా అవన్నీ తొలగి తొలగిపోతాయి. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఈ విధంగా మనం padukune mundu ఈ చిన్న పరిహారాన్ని చేసి పడుకుంటే ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతాము. ఆర్థికంగా అదేవిధంగా ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా బాగుంటాము. ఉన్నత స్థితికి కూడా ఎదగగలుగుతాము. మంగళవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఎదగగలుగుతాము. ఊహించిన ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. తెలుసుకున్నారు కదా, Repu mangalavaram రోజున ratri padukune mundu దిండు kindha ఏది pettukoni పడుకుంటే మన దరిద్రం అనేది తొలగిపోయి adrustam అనేది కలిసి వస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.